హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జై శ్రీరామ్. ఈరోజు అయితే కందుల యొక్క కుప్ప అనేది వేస్తున్నాం ఫ్రెండ్స్. ఏ విధంగా వేస్తామో మీరు కూడా చూడండి. ఏ విధంగా ఫస్ట్ అయితే ఇది మనకు ప- పట్ట పరిచేందుకు ఈ మొత్తం కోసేయాలి ఫ్రెండ్స్. ఈ మధ్యలో లైన్ అనేది కోసే కోసేద్దాం ఫస్ట్ అయితే. తర్వాత అనేది పట్ట అనేది వేద్దాం. వేసినాక మీకు చూపిస్తా ఏ విధంగా కోస్తాను. ఇవి ఇవి కోసేయాలి ఫ్రెండ్స్, కింద నుంచి కోయాలి ఫ్రెండ్స్, లేకపోతే మన పట్ట అనేది మొత్తంకి చింపేస్తుంది ఫ్రెండ్స్ ఈ దీని యొక్క కొమ్మలు. అందుకనే కింద నుంచి కోసేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి మీరు అదే విధంగా ఏ విధంగా కుప్ప. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే కోసినవి మొత్తం పట్ట పరిచేందుకు కోసినాం ఫ్రెండ్స్. ఇవి కోసి పక్కన పడేద్దాం. ఈ పక్కన పడేసినాక తర్వాత పట్ట అనేది వరుచుదాం ఫ్రెండ్స్. బంద్ పట్ట అనేది వరిచినాం ఫ్రెండ్స్. కొద్దిగంత అయినా దగ్గరలో ఉన్నాయంటే ఈ కుప్ప పడేసినాం. కుప్ప పడేసినాక మళ్ళీ కుప్ప పడేస్తే మనకి ఏ విధంగా మొత్తం నా ఏ విధంగా ప- ప- కుప్ప అనేది వేస్తామో మీకు కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. మొత్తం నాలుగు లైన్లు ఉంటాయి ఫ్రెండ్స్. నాలుగు లైన్ల మొత్తం కుప్ప వరకు ఎక్కడ వరకు అవుతుందో అక్కడ వరకు పైన దాకా తీసుకునే పోవాలి ఫ్రెండ్స్. మీకు ఇప్పుడు ఏ విధంగా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్, ఎలా పెట్టాలో ఇట్లా ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే మనం పెట్టేయాలి ఫ్రెండ్స్. ఒక లైన్ వరకు మన పట్ట ఏడు దాకా ఉన్నదో అక్కడ వరకు అయితే ఒక లైన్ అనేది ఫస్ట్ పూర్తి చేసేయాలి. తర్వాత తర్వాత అనేది ఇంకో లైన్ అనేది స్టార్ట్ చేయాలి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం అనే పట్ట అనేది లేపుకుంటా ఈ కుప్ప వరకు అయితే తీసుకెళ్ళాలి ఫ్రెండ్స్. మీకు చూపిస్తాను ఏ విధంగా లేపుతాము. ఈ విధంగా అయితే మనం లేపేసుకోవాలి ఫ్రెండ్స్. సరే బంద్. ఇప్పుడైతే మా డాడీ వచ్చిండు ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చినాకనే మా డాడీని కుప్ప మీద అయితే ఎక్కించినాను. మా డాడీ అనేది మంచిగా వస్తుంది మా డాడీ ఎక్కినాకనే. మనకైతే అది అర్థం కాదు ఫ్రెండ్స్ ఎలా పెట్టాలో అనేది. కొద్దిగంత స్టార్టింగ్లో అయితే మనకు వస్తుంది. అందుకనే ఇప్పుడైతే మా డాడీ వచ్చిండు. మా డాడీ అనేది ఏ విధంగా వేస్తున్నారో చూడండి ఫ్రెండ్స్ మీరే. ఫ్రెండ్స్, ఈ రోజు అయితే అర్ధ ఎకరం వరకు అయితే లేపినాం. ఇక్కడ కుప్ప వేసినాం, మీరు కూడా చూడండి. ఇదే కుప్ప ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే లేపినాం ఈరోజు అయితే. ఇంకా అటు ఉన్నాయి ఫ్రెండ్స్, లేపేది అటు ఉన్నాయి. ఇంకా ఎకరం ఎకరంన్నర ఉన్నది ఫ్రెండ్స్. ఇంకా మరియు ఈడు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి మీరు కూడా. ఈడ ఈడు కూడా ఉన్నది. అందరు కూడా మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నా వీడియోలో ఏదైనా తప్పు ఉంటే కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్.